అందరికీ నమస్కారం. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం.
ఈ భూమ్మీద మతాన్ని స్థాపించింది మనమే. మన అనుభవాలను ప్రతి ఒక్కరూ గ్రంథస్థం చెయ్యాలి. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా పరివర్తనం చెందుతుందో అలాగే ఓ సాధారణ స్థితిలో ఉన్న మానవుడు అద్భుతమైన నూతన స్థితిలోకి ఎలా మార్పు చెందుతున్నాడు. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం అసలేం జరిగింది? దివ్యత్వాన్ని సాధించడానికి ఈ భూమండలానికి ఎలా వచ్చాం? మనం ఆధ్యాత్మికాన్వేషణకే ఈ భూమ్మీదకు వచ్చామని, ఈ భూమ్మీద మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనే విషయాలను చర్చిస్తూనే చీకటి శక్తులకు మనం ఎలా దూరంగా ఉండాలి, మనం సృష్టికర్తలుగా ఎలా మారాలి, కొత్త విషయాల నుంచి శక్తిని స్వీకరించడానికి మనం ఏం చెయ్యాలి, అలాగే ఎనర్జీ పెరగాలంటే నగలు అవసరమా, బంగారంతో ఎనర్జీ పెరుగుతుందా, డిఎన్ఏ మార్పు ప్రభావం అనేది సంతానం మీద ఉంటుందా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా చేయాలి, ఆ కారణంగా మనకు కన్నీళ్లు ఎందుకొస్తాయి, దీనికి అసలు కారణం ఏంటి, కలలు నిజమవుతాయా లాంటి అనేక విషయాల మీద ఎక్కుపెట్టిన అక్షరాస్త్రమే the essential.
నా పేరు రాధా జోస్యుల. ముందుగా మన ప్రియతమ గురువుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం అసెన్షన్ అనేటువంటి గ్రంథంలోని జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాము. ఎంతో అద్భుతమైనటువంటి ఆ జ్ఞానాన్ని మనకు అందించిన వారు టొబయాస్ అనే ఒక ఉన్నతాత్మ ఆవల వైపు నుంచి ఈ భూమి మీద ఉన్నటువంటి అమెరికన్ అయినటువంటి ఒక జాఫ్రీ హాప్ అనే ఆయన ద్వారా ఛానలింగ్ అనే విధానం ద్వారా అందించబడింది. దీన్ని మనకు తెలుగులోకి అనువదించిన వారు రేవతి మేడం గారు, గూడూరు వాస్తవ్యురాలు. మరి ఎంతో అద్భుతమైన ఈ గ్రంథంలోని విశేషాంశాలు మనం తెలుసుకుంటున్నాము. ఇందులో మనం గత ఎపిసోడ్లో ఏం తెలుసుకున్నాము అనేది ఒకసారి గుర్తు చేసుకుందామా. మరి మనం ప్రస్తుతం ఈ భూమి మీద టీచర్స్ యొక్క అవసరం ఎంతో ఉంది. రెండు వేల ఒకటిన ఆగస్టు నాటికి ఒక కోటి నలభై లక్షల మంది మాత్రమే తయారవుతూ ఉన్నారు. ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు నాటికి ఇంకా ఎక్కువ సంఖ్య పెరిగింది. అయినా కూడా అది కొద్ది సంఖ్య అవుతుంది. ఎందుకంటే మొత్తం భూ ప్రపంచాన్ని మార్చాలి అంటే టీచర్స్ అవసరం ఎంతో ఉంది అని మనకి టొబయాస్ వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే ప్రతి జన్మలోనూ కూడా మనం ముందు ఇంకా రాము ఈ భూమి మీదకి, ఇంక వెళ్ళిపోతున్నాము, ఇంకా రాము ఈ భూమి మీదకి, అక్కడే ఉండిపోతామని చెప్పేవాళ్ళం.
చెప్పిన ప్రతిసారి మళ్ళీ అమ్మో మా పని ఉంది కదా అక్కడ మేము చేస్తాము అని మళ్ళీ తిరిగి మనం వస్తూనే ఉన్నాం. అలా ఎన్నో జన్మలు మనం మనం ఈ భూమి మీదకి రామని చెప్పడం, మళ్ళీ భూమి మీదకే వచ్చి ఇక్కడ సహాయ సహకారాలు అందించటం, మన ఎనర్జీస్ని అంతటా వ్యాప్తి చేయడం, ఇదంతా చేస్తూనే ఉన్నాం. ఈ గ్రిడ్ల సవరింపులకి కానీ ప్రతి దానికి కూడా మనం ఎంతో ఇక్కడ మన అవసరం ఎంతో ఉంది అని మనకు తెలుసు కాబట్టి మనం ఇష్టంతోనే వస్తున్నాం ప్రతిసారి, ఎవరు మనల్ని బలవంతంగా పంపించట్లా. అలాగే అనేక తలాల వాళ్ళ సహాయం మీకు అందుతూనే ఉంది, మీరు అందుకోవడమే చేయాల్సింది, మీరు సిద్ధంగా ఉంటే చాలు, మేమందరం కూడా అందించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు టొబయాసు. అలాగే బ్రతికుండగానే మన పక్కన కూర్చోవడం, మనతో పాటు కలవడం అనేది ఒక గౌరవం మాకు అని చెప్తున్నారు. మనం జీవించి ఉండగా, మనం శరీరాలతో ఉండగానే టొబయాస్ వాళ్ళు మనతో కలిసి ఉండడం అనేది ఒక గౌరవంగా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. అలాగే రాచేల్ కథ ఒకటి చెప్పారు మనకి టొబయాసు. ఏమిటి రాచేల్ కథ అంటే, ఆవిడ కూడా మనలాంటి ఆవిడే, ఈ భూమి మీదకి ఆఖరి జన్మ చేసుకోవాలని రావటం, ఇక్కడ ఈ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులకి ప్రభావాలకి కంగారు పడి మళ్ళీ వెళ్ళిపోతూ ఉండడం, మళ్ళీ వస్తూ ఉండడం, ఇక్కడ భూమికి ఎనర్జీస్ అందిస్తూ ఉండడం, ఇలా చేసింది ఆవిడ కూడా. వెయ్యి జన్మలైనా భూమి మీదకి ఎత్తింది ఆవిడ. అయితే ఆవిడ తండ్రి మొదటి భార్య ద్వారా ఈ అమ్మాయిని కనడం, తర్వాత మళ్ళీ రెండో భార్య ద్వారా నలుగురు పిల్లల్ని కనడం జరిగింది. ఆ ఇద్దరు భార్యలు కూడా వదిలేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మళ్ళీ ఈ ఈ పిల్లల నలుగురు పిల్లల సంగతి కూడా తండ్రి పట్టించుకునేవాడు కాదు, ఆయన ఉద్యోగం విషయంలో ఉండిపోయేవాడు. అప్పుడు ఈ రాచేలే తనే ఆ పిల్లల నలుగురిని సాకుతూ వాళ్ళని పెంచుతూ తను చదువులు చదువుకుంటూ తనకంటూ ఒక వ్యక్తిగతంగా ఎలాంటి ఆటలు ఆడుకోవాలి, ఎలాంటి ఆలోచనలు చేయాలి, ఎలా తన జీవితాన్ని మలుచుకోవాలి అన్నీ తనే వ్యక్తిగతంగా ఆలోచించుకోవాల్సి వచ్చేది. తనకి ఎవరు కూడా సలహా సంప్రదింపులు ఇచ్చేవాళ్ళు కూడా లేరు. అది కూడా ఒక విధంగా ఆవిడకి మంచిగా జరిగింది. కానీ ఆవిడ ప్రేమను కోల్పోయింది, ఎక్కడ కూడా ప్రేమను అందించే వాళ్ళు దొరకట్లా. దానివల్ల ఆవిడ పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో పరాయి పురుషుల నుండి ఏమైనా ప్రేమ దొరుకుతుందేమో అని వాళ్ళ యొక్క స్థితిలోకి వెళ్ళిపోయింది ఆవిడ, ఆ స్నేహత్వ స్నేహతత్వంలోకి. అందుకని ఆ స్నేహంలో ఆవిడకి ఏదైనా ప్రేమ దొరుకుతుందేమో, తండ్రి నుంచి తల్లి నుంచి కోల్పోయిన ప్రేమ అని ఎదురు చూసింది. కానీ ఎక్కడ కూడా అలాంటి ప్రేమ, బేషరతు ప్రేమ, అసలైన ప్రేమ అమ్మాయికి దొరకలేదు. అందుకని అమ్మాయి చాలా విసిగిపోయింది. తర్వాత వ్యాపారంలో రాణించి మంచి ఆర్థికంగా కూడా ఉన్నతమైన స్థితులకు చేరడం జరిగింది. తర్వాత ఆవిడకి వ్యాపారంలో ఒక తోటి వ్యాపారవేత్త ఇంకా మంచి స్పిరిట్ అనేటువంటిది ఉంది, ఆ స్పిరిట్ ద్వారా మనకి ఎంతో అద్భుతమైనటువంటి జ్ఞానం అందుతుంది అని చెప్పడం జరిగిందనమాట. అంటే మన న్యూ ఎనర్జీ లాంటి కాన్సెప్ట్లు ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు ఆవిడ వెంటనే చర్చికి కూడా మానేసి ఇంకా ఈ న్యూ ఎనర్జీ క్లాసులకి, ఈ స్పిరిట్కి సంబంధించిన క్లాసులకి వెళ్ళడం మొదలుపెట్టింది. ఇలా వెడుతూ ఉంటే తండ్రిను బంధువులు కూడా ఈవిడ చర్చికి మానేయడం ఏంటి, చర్చికి వెళ్ళేలా చేయాలని చాలా బలవంతం పెట్టడం జరిగిందనమాట. కానీ ఆ అమ్మాయికి మాత్రం ఆసక్తి కలగలేదు ఇంకా.
అయితే ఆ ఇక్కడి నుంచి మనం మన ఈ ఎపిసోడ్లోకి ప్రవేశిద్దాం ఫ్రెండ్స్. అయితే ఈ వ్యాపార భాగస్వామి స్పిరిట్ గురించి, ఆత్మ గురించి చెప్పగానే ఆ చర్చల్లో ఆవిడకి చాలా ఆసక్తి కలిగేది. ఆ విషయాలు వినాలంటే చాలా ఇష్టం ఏర్పడేది అనమాట. మనలో చాలామంది లాగానే, అంటే మనం కూడా అంతే కదా, మనం ఇలాంటి విషయాలు ఏమైనా ధ్యాన సంబంధమైన విషయాలు వింటున్నప్పుడు, ప పరమాత్మ సంబంధించిన విషయాలు వింటు వింటున్నప్పుడు, టొబయాస్ మాస్టర్ వాళ్ళు చెప్పిన విషయాలు వింటున్నప్పుడు మనకు చాలా ఆనందం అనిపించేస్తుంది. అలాగే ఆ అమ్మాయి కూడా అలాగే ఆవిడ ఎన్నో పుస్తకాలు చదవడం మొదలుపెట్టింది. మనం కూడా చదువుతున్నాం కదా, రామ్తాని, లోబ్సాంగ్ రాంపా గారు రాసిన మరణం లేని మీరని, అలాగే ఒక యోగాత్మకథ అని, మిలారప, ఇవన్నీ మనం చదువుతున్నాం. అలాగే ఆవిడ కూడా ఎన్నో పుస్తకాలు చదవడం మొదలుపెట్టింది, మీటింగులకు వెళ్ళడం మొదలుపెట్టింది. చాలా కాలం తర్వాత మొట్టమొదటిసారిగా ఆమెకు లోపల నుంచి ఆనందం కలిగింది. అంటే అప్పటి వరకు ఎవరో ఒకళ్ళు ఉంటేనే, ఒక మనిషి ఉంటేనే ఆనందం, ఒక వస్తువు ఉంటేనే ఆనందం, ఒక పరిస్థితి ఉంటేనే ఆనందం అనుకుంది ఆవిడ. కానీ ఇప్పుడు అలా కాదు, ఆవిడకి ఆవిడ లోపల నుంచే ఆవిడ ఆనందాన్ని తెలుసుకోగలిగింది, ఆ ఫీల్ అయ్యిందనమాట. తనకు భర్త ఉంటే వ్యాపారం చేస్తున్న తనను ఇతరులు విచిత్రంగా వేరుభావంతో అనుకోరు కదా, అందుకని భర్త ఉంటే బాగుండు అనిపించింది. అందుకే పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆవిడ సంతానం కలిగారు. పెళ్లి చేసుకోవాలని, పిల్లల్ని కనాలని ఆవిడ కోరుకుంది కనుక జరిగింది. అది మనం ఏది కోరుకుంటే, మనం ఏది ఆలోచిస్తే అదే జరుగుతుంది కదా. మనిషి జీవితంలో అదొక భాగంగా ఆవిడ ఫీల్ అయింది. అంటే పెళ్ళి అనేది, పిల్లలు అనేది ఒక భాగము మన జీవితంలో అని ఆవిడ తెలి ఆవిడ ఫీల్ అయింది, అదే జరిగింది. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఆమె బాగా మునిగిపోయింది. అటు భా భర్త బిడ్డలు ఉన్నా కూడా ఆమె అలా ఉండగానే ఆవిడ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా బాగా దిగింది. దానిలోకి చూసే కొద్దీ తన గురించి తాను మరింతగా తెలుసుకుంది. ఇప్పుడు మనం కూడా అంతే కదా, ఏది పక్కన పెట్టేయక్కర్లా, అన్నీ ఉండగానే మనం ప్రాపంచికత ఉండగానే ఆధ్యాత్మికత కూడా మనం చూసుకోవచ్చు. తన బాల్యంలో తను ఒంటరిగా గడిపిన సమయంలో తను ఎంతెంతో జరిగింది అనేది గ్రహించింది. అంటే తను ఒక్కతే బాల్యంలో ఆ పిల్లల్ని చూసుకుంటూ, ఇంటి పట్టున వాళ్ళని పెంచుతూ పెద్ద చేస్తూ తను ఎన్నో అనుభవాలు గడించిందనమాట. అప్పుడు ఎన్నో మార్పులు జరిగాయి నాలో, ఇవన్నీ కూడా అవగాహనలు, అనుభవాలు అని తనకు గుర్తొచ్చింది. స్పిరిట్తోనూ ఏంజిల్స్తోనూ తను మాట్లాడుతోంది అని గ్రహించింది. అంటే ఆ భగవంతుడితో తనకు కనెక్షన్ ఏర్పడింది, తన లోపల ఉన్న దివ్యత్వంతో కనెక్షన్ ఏర్పడింది. అలాగే మరి ఆ స్పి ఆ ఏంజిల్స్తో కూడా, అంటే ఈ టొబయాస్ లాంటి మాస్టర్స్తో కూడా మాట్లాడడం జరుగుతోంది. తన పక్కన ఉన్నటువంటి మార్గదర్శకుల్ని ఫీల్ అయ్యింది. వెనుక ఎంతో జరుగుతోంది, ఈ తెర వెనుక ఎంతో జరుగుతోంది అనేది అర్థం చేసుకుంది. ఈ మెటీరియల్స్ చదివే కొద్దీ ఆవిడకి ఇవన్నీ కూడా ఆవిడ చిన్నతనంలో విషయాలన్నీ గుర్తొస్తూ ఉండేవన్నమాట. అయినా సరే ఈ నూతన యుగపు మెటీరియల్తో స మెటీరియల్ కూడా ఆవిడకి ఇంకా విసుగు అనిపిస్తుంది. కాసేపు బాగానే ఉన్నట్లుండేది, కానీ తనలో తపన, కోరిక ఇంకా తీరినట్లు అనిపించట్ల, తృప్తి కలగట్ల ఆవిడకి. భగవంతుడితో ఎలా మాట్లాడాలో ఆవిడకి ఇంకా తెలియదు. అద్భుతమైన వాళ్ళని కలిసింది తను, అద్భుతమైన మాటలు వింది. అయినా సరే స్పిరిట్తో లోతుగా ఆవిడకి కనెక్షన్ ఇంకా రాలేదు. ఆ స్పిరిట్ ఇంకా తన లోపలే ఉండింది, కానీ అందకుండా ఉంది, లోపల అది క్లిక్ అవ్వట్లేదే అని ఫీల్ అవుతూ ఉండేది. సృష్టించడం గురించి వింది తను.
తను చాలా వరకు బుద్ధితో దాన్ని అపార్థం చేసుకోవడం మొదలు అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది. అంటే ఏదైనా ఒకటి మనం సృష్టించవచ్చు అంటే అది లాజిక్ మైండ్ ఉపయోగించి ఈ బుద్ధితోనూ మెదడుతోనూ ఉపయోగించేయడం చేయొచ్చు అనుకుంది. సృష్టికర్తలం మనం పాఠాలు చదివి దాని విలువ ఏమిటో తెలుసుకోవాలి అనుకుంది. అలాగే పాఠాలు తెలుసుకుని సృష్టికర్తలం అని తెలుసుకుంది. అంటే ఇవన్నీ కూడా థియరీ రూపంలో జరుగుతున్నాయి కానీ ప్రాక్టికల్గా ఇంకా తనకి జరగల. అయినా సరే ఆమె లోపల ఏదో తొలిచేస్తోంది, దేనితోనో కనెక్షన్ అవ్వాలని కనెక్షన్ కావాలని ఆవిడ ఫీ కోరుకుంటోంది. అయితే ఆ కనెక్షన్ దేనితోనో ఆవిడకి స్పష్టం అవటల్లా. ఎక్కడో సుదూరాన ఉన్న దేవుడితోనా, లేక ఇంతకుముందు తనతో ఉన్న మార్గదర్శకులతోనా, స్పిరిట్తో మాట్లాడుకుంది. తను ఏం మాట్లాడాలనుకుందో మనం దేవుడి పట్టం ముందు నుంచి ఎలా మాట్లాడుకుంటాం అలా మాట్లాడుకుంది. అలాగే ఏంజిల్స్ ఉన్నారనే భావంతో ఏంజిల్స్తో మాట్లాడుకుంది ధ్యాన సమయంలో కానీ మామూలు సమయంలో కానీ. తన పక్కన మార్గదర్శకులు ఉన్నారనే ఫీల్ అయ్యి వాళ్ళతో మాట్లాడుకుంది. మరి ఏంజిల్స్తో మాట్లాడుకుంది. ఇంకా దేనితో మాట్లాడాలి నేను, దేన్ని ఫీల్ అవ్వాలి, దేన్ని ఫీ ఫీల్ అవ్వలేకపోతున్నాను అనేది తనకు అర్థం కావట్లా. ఈ ప్రాసెస్ వల్ల ఆవిడ చాలా విసుగు చెందేసింది. ఆ కనెక్షన్ కావాలి, కనెక్షన్ కావాలని బాగా ఫీల్ అవుతుందన్నమాట. టొబయాస్ వాళ్ళు ఆవల వైపు నుంచి ఆమెను గమనిస్తూనే ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరిని టొబయాస్ వాళ్ళు గమనిస్తున్నారు ఫ్రెండ్స్, మనందరినీ కూడా గమనిస్తున్నారు. అయితే ఆమె అవస్థ చూసి వాళ్ళకి కన్నీళ్ళు వచ్చాయట. ఏంటి తపన పడుతుంటే ఆ వాళ్ళు కన్నీళ్లు కారుస్తున్నారట ఆ అమ్మాయిని చూసి. ఆమెలోని అంతే మనలోని సంకల్పం ఎంత స్వచ్ఛమైనదో చాలా లోతైన స్థాయిలో వాళ్ళకి అర్థమవుతుందనమాట. ఒక స్వచ్ఛమైన సంకల్పం మన లోపలుండి తపన మనలో ఉంటే అది వాళ్ళకి అర్థమైపోతుంది. మనం కోరుకోవడంలో మనం చాలా నిర్మలంగా ఉన్నాం. స్పిరిట్ తా స్పిరిట్ని తాకాలని, దాని ప్రేమను ఫీల్ ఫీల్ అయి తెలుసుకోవాలని మనకుంది. అది ఆ అమ్మాయికే రాచేలకు ఒకటే కాదు, మనకు కూడా ఉంది అది. ఆ సంగతి టొబయాస్ వాళ్ళకి తెలుసు, వాళ్ళకి కూడా తెలుసు. మన ప్రార్థనలు వింటుంటే మనం ఐహికమైన వాటి కోసం అడగటం లేదని వాళ్ళు గ్రహించారు. మనం ఏదో ఈ భౌతిక సంబంధమైనటువంటి ఈ విషయాలు మాత్రమే మనం అడగట్లేదు అనేది వాళ్ళకి తెలుసు. ఎందుకంటే విశ్వం కోసం నేను వచ్చాను, విశ్వ ప్రేమ కోసం నేనున్నాను, అంతటా సేవ చేయాలనుకుంటున్నాను, పది మంది బాగు కోసం నేను ఉపయోగపడాలనుకుంటున్నాను, ఇవే అడుగుతున్నాం మనం. మమ్మల్ని ఎలా ఉపయోగించుకుంటారో అలా ఉపయోగించుకోండి, ఇదే అడుగుతున్నాం మనం. అందుకని ఐహికమైనవి అడగట్లేదు వీళ్ళని వాళ్ళకి తెలుసుకున్నారు. మనలో చాలామంది వాళ్ళ వయసు ముప్పై నలభై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోవాలని కోరుకోవట్లా. మా వయసు వెనక్కి వెళ్ళిపోవాలి, లేదా మేమేదో ఐన్స్టీన్ లాంటి బుర్ర మాకు కూడా కావాలి, ఇలాంటివి కూడా అడగట్లేదు ఎవరు. మనం గాఢంగా కోరుకునేది ప్రార్థించేది ఏంటంటే స్పిరిట్ని, ఆ స్పిరిట్ని తాకాలని, ఆ ఆ ఎనర్జీ ఏదైతే ఉందో పరమాత్మ ఎనర్జీ, దాన్ని ఫీల్ అవ్వాలి మేము పూర్తిగా గాఢంగా అని కోరుకుంటున్నామండి మనం. అంతే తప్ప మనమేమి ఐన్స్టీన్ బుర్రలాగా బుర్ర చేయాలి మాకని, మాకు అంత తెలివితేటలు రావాలని, లేదా ముప్పై నలభై ఏళ్ళు మేము వెనక్కి వెళ్ళిపోవాలని ఇలా కోరుకోవట్లే. ఈ ఐహికమైన విషయాలేమి కోరుకోవట్లే, లేకపోతే ఆస్తులు అంతస్తులు కావాలని ఇవి కూడా మనం కోరుకోవట్లా. మన పురోగతి పట్ల ఎంతో శ్రద్ధతో పనిచేస్తున్నామని వాళ్ళకి తెలుసు. మనం యొక్క అసెండ్ అవ్వడానికి కావాల్సినటువంటి ఆ ఆత్మోన్నతి కోసం మనం ఎంతో పని చేస్తున్నామని వాళ్ళకి తెలుసు, శ్రద్ధతో చేస్తున్నాం. పైగా మనం మనందరిలో ఈ పురోగతి జరుగుతోందని వాళ్ళకు స్పష్టంగానే కనపడుతోంది. మనం ఎంతో పురోగతి సాధిస్తున్నామని కూడా వాళ్ళకి తెలుస్తోంది.
అయితే ఎప్పుడూ లేని ఎనర్జీ మనకి ఇప్పుడు అందుబాటులో ఉంది. ఇదివరకు ఎప్పుడూ లేని ఎనర్జీని మనం అందుబాటులోకి తెచ్చుకున్నాం. టొబయాస్ భూమి మీద బతికుండిన రోజుల్లో రెండు వేల సంవత్సరాల క్రితం మనలాగా సమావేశం కాగలిగిన వాళ్ళు కాగలిగే వాళ్ళు కాదుట వాళ్ళు. అసలు ఒక చోట ఇలాగా మనందరం ఇలా మాట్లాడుకోవడానికి ఇలా ఇంత అవకాశం ఏర్పడి మనందరం ఒకరితో ఒకళ్ళు ఇవన్నీ పంచుకుంటున్నాం ఈ జ్ఞానాన్ని. అప్పుడు ఆయన అలా పంచుకోవడానికి అవకాశం లేని రోజులు అనమాట అవి. రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన ఇక్కడ భూమి మీద జన్మ తీసుకున్నారు భౌతికంగా. అందుకే మనకి ఇక్కడ ఏర్పడినటువంటి ఎనర్జీ లాంటిది అప్పుడు ఏర్పడలేదు, ఏర్పరచుకోవడానికి కూడా వాళ్ళకి కుదరలేదు. ఎందుకంటే ఇలా కుదరలే వాళ్ళందరూ ఒక చోటకు చేరడానికి. ఇప్పుడు మనకు ఆ ఎనర్జీ అందుబాటులో ఉంది మనందరికీ కూడా. మనం అసెండ్ అయ్యామని ఆవలి వైపు వాళ్ళకి తెలియచేస్తున్నాం. సృష్టించటానికి మనం ఎన్నో ఎనర్జీలు ఉన్నాయి మనకు, అంటే అవే పనిముట్లుగా మనకు ఎన్నో ఉన్నాయన్నమాట. అయితే మన దివ్యత్వాన్ని మనం సొంతం చేసుకోవడం ఇక్కడ అవసరం. మన దివ్యత్వాన్ని మనం సొంతం చేసుకోవాలి, పోషణ అందించాలి ఆ దివ్యత్వానికి, దాన్ని నమ్మాలి, మనం అంగీకరించాలి. ఒక ఆవిడ ప్రతిరోజు రాత్రులు టొబయాస్ వాళ్ళని బ్రతిమాలుతూ ఉండేదట. ఏమని కనపడండి, నాకు సూచనలు ఏమన్నా ఇవ్వండి, నాకు ఏమైనా సందేశం ఇవ్వండి అని, అప్పుడే నేను నమ్ముతాను మిమ్మల్ని, మీరు ఏ సూచనలు ఇవ్వకపోతే నేను ఎలా నమ్మను, నాకు నమ్మడానికి ఒక ఏదైనా ఒక రుజువు చూపించండి, ఇలా అడుగుతూ ఉండేదన్నమాట, బతిమాలుతూ ఉండేది. ఒకవేళ నమ్ముతుంటేనే ఇలా బతిమాలనేది జరుగుతుంది కదా, నమ్మకపోతే అసలు మాటలే ఉండవు. నమ్ముతూ కూడా ఇంకా రుజువులు కావాలని ఏమిటి అడుగుతున్నారు మీరు? నిజంగా మనకు వాళ్ళు అంటు బాధపడుతున్నారు మనం చూసి, ఇంకా రుజువులు కావాలి రుజువులు కావాలంటారేంటి మీరు? నిజంగా మనకు అవసరం అనుకుంటే వాళ్లే మనకు సహాయపడతామని చెప్తున్నారు. మీకు నిజమైన అవసరం వస్తే మేమే సహాయపడతాం, మీకు అడ్డుపడిపోతాం, ఆ కష్టం రానివ్వం, మిమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాం, మనం అడగాల్సిన పనేం లేదని చెప్తున్నారు వాళ్ళు. మీరు మమ్మల్ని ఏమీ అడగక్కర్లా, మీకు మా మీద నమ్మకం ఉంది కాబట్టే మీరు మాకు రుజువు చూపిస్తారా అని అడుగుతున్నారంటే మేము ఉన్నామని తెలుసు కాబట్టే కదా. ఇంక మీకు రుజువు ఎందుకు, అదే రుజువు మీకు, మేము ఉన్నాము, మీకు ఎప్పుడు అవసరమైతే మేము అప్పుడు సహాయ సహకారాలు అందిస్తాము. ఏదో ఒక రూపేణా మనకు ఆ సమాచారాన్ని వాళ్ళు అందించడం జరుగుతుంది నిజంగా అక్కడ అవసరమైతే. అందుకని నాకు ప్రత్యేకంగా ఆ విషయాన్నే వ్యక్తిగతంగా సూచించు, అప్పుడు ఆచరిస్తాను అంటే వాళ్ళు ఇంకా పట్టించుకోరు మనల్ని. ఎందుకంటే నా ఎదుగుదల కావాలి, నాకు సూచన అందించు అని కాకుండా అందరి కోసం మనం ఎప్పుడైతే ఉపయోగిస్తామో, ఉపయోగపడుతూ ఉంటామో మనకి వాళ్ళు తప్పనిసరిగా ఏ సూచన అవసరమో అది ఇస్తారండి. అప్పుడు వ్యక్తిగతంగా అయినా ఇవ్వచ్చు, బృందంగానైనా ఇవ్వచ్చు. మనకి అవసరం మనకి మనం ఎప్పుడైతే మన అవసరం కోసం కేవలం మన కోసం స్వార్థంగా అడగకుండా ఉంటామో అప్పుడు వాళ్ళు మనకి చక్కగా సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటారు. అలా కనపడితేనే నమ్మకం అనిపించుకోదు అంటున్నారు టొబయాసు. అది లావాదేవీ అవుతుంది అని చెప్తున్నారు, బేరమాడడం కాదది. అలా కాక మన దివ్యత్వాన్ని మనం సొంతం చేసుకున్నామనుకోండి, అప్పుడు టొబయాస్ వాళ్ళు మన ముందు ప్రత్యక్షమై మనకు షేక్ హ్యాండ్ కూడా ఇస్తారు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏమవుతుంది, లావాదేవీలో అయితే వ్యాపారమో కాకుండా అలా ఉండకుండా దివ్యత్వాన్ని సొంతం చేసుకోండి, అప్పుడు మీ ముందు మేము ప్రత్యక్షమై షేక్ హ్యాండ్ కూడా ఇస్తాం మేము అంటున్నారు వాళ్ళు. మనం సాధించిన దానికి మనం thanks చెప్తాం అంటున్నారు. మహావతార్ బాబాజీ లాహిరి మహాశయులు కి ప్రత్యక్షమైనప్పుడు ఆయన చాలా హ్యాపీనెస్ ఫీల్ అయ్యారు. ఆ తర్వాత ఆయన వాళ్ళ ఫ్రెండ్స్తో ఈ విషయం చెప్తే, అయితే మహావతార్ బాబాజీని మేము కూడా చూస్తాం మేము కూడా చూస్తామని ఉత్సాహం చూపిస్తే, అప్పుడు లాహిరి మహాశయులు వారు మహావతార్ బాబాజీని ఒకసారి పిలుస్తారనమాట. పిలిచి వీళ్ళందరినీ కూడా ఆహ్వానించి వీళ్ళందరినీ కూడా లోపలికి రమ్మందాం అనుకుంటే, అప్పుడు మహావతార్ బాబాజీ వాళ్ళందరూ లోపలికి రాకముందే ఒకసారి కనిపించి, నేను ఇదే నీకు లాస్ట్ సారి కనిపించడం, ఇంకా నేను ఎవరు ఎప్పుడూ కనిపించను నీకు, అవసరమైతే నేనే చూ వస్తాను తప్ప నువ్వు పిలిస్తే నేను రాను, ఇప్పటివరకు నువ్వు పిలిస్తే వద్దామనుకున్నాను కానీ ఇక నుంచి నువ్వు పిలిస్తే రాను, నాకు రావాలనిపించినప్పుడే వస్తాను, ఇక్కడ మనం ఇది లావాదేవీలాగా ఎవరికో నమ్మకం కలగడం కోసం నేను ఎప్పుడు కనిపించడం అనేది జరగదు అని చెప్పి వెళ్ళిపోయారు. అలాగే మనం కూడా ఈ మాస్టర్స్ ఎవరినైనా సరే, మన ఉన్నతాత్మలు కానీ ఆవల వైపు వాళ్ళని కానీ ఎవరినైనా సరే మనం పిలవాలి అంటే నమ్మకం ఉంది మనకి వాళ్ళ మీద, వేరే వాళ్ళకి నమ్మకం కలిగించడం కోసం మనం వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు అవసరమైతే వాళ్ళే వచ్చి మనకి కనిపిస్తారు, తగిన సలహాలు సూచనలు ఇస్తారు అనేది మనం అర్థం చేసుకోవాలి. మనల్ని ఒకసారి టొబయాస్ వాళ్ళు అడుగుతుంటారట, దేనికోసం ఎదురు చూస్తున్నారు అని. అప్పుడు టొబయాస్ వాళ్ళకి అర్థమవుతుంది, ఒక అద్భుతమైన జీవి మన ఎదుట ప్రత్యక్షమవుతుందని మనం ఎదురు చూస్తున్నామట. అంటే ఎవరైనా ఒకళ్ళు వచ్చేసి, ఒక మాస్టర్ వచ్చేసి ఇంత వెలుగు ముద్దలాగా పై వన్ ఒక ఏడు అడుగులు ఎనిమిది అడుగులు తొమ్మిది అడుగులు ఉండి మనకు కనిపించాలి అని మనం ఎదురు చూస్తున్నామంట. మనలోనే మనకు మళ్ళ మరికొందరు ఏం చేస్తున్నారు, చిన్న చిన్న లోహపు అంతరిక్ష నౌకలు వస్తాయేమో, ఆ నౌకలో నుంచి ఆ గ్రహాంతరవాసులోనే దిగుతారేమో, ఆ ఆకుపచ్చని వ్యక్తులు ఎవరైనా దిగుతారేమో అని కళ్ళు కాయలు కాసేలాగా కా చాలా కాలం ఎదురు చూస్తూ ఉంటున్నారు కొంతమంది. అంటే ఎవరో గ్రహాంతరవాసులు రావాలి, మనకేవో చెప్పాలి, అలాగే ఏదో ఒక దివ్యమైన పురుషుడో ఒక స్త్రీనో ఒక పైనుంచి రావాలి, మనకేదో చెప్పాలి, ఇలా ఎదురు చూస్తున్నారు. అలా కళ్ళు కా కాయలు కాచేలా ఎదురు చూస్తూ ఉన్నారు మీరు, దీనివలన ఉపయోగం లేదు అని చెప్తున్నారు. వాళ్ళు ఇంకా బాహ్యమైన వాటికి తమ ఎనర్జీని శక్తిని ఇచ్చేస్తున్నారు. అంటే ఈ రకంగా వాళ్ళ దివ్యత్వాన్ని తెలుసుకోలేక ఇతరుల్లోనే ఆ దివ్యత్వం ఉందనే భావనతో ఉండిపోతున్నారు మానవులు. వాళ్ళ దివ్యత్వాన్ని వాళ్ళు బయటికి పంపేస్తున్నారు, వాళ్ళ దివ్యత్వాన్ని వాళ్ళు నిలుపుకోవట్లేదు. అలాంటి వాళ్ళని చూసి టొబయాస్ వాళ్ళు ఇలా అయ్యో ఇలా చేస్తున్నారే మానవులు అనుకుంటున్నారట. మనలో ప్రత్యక్షంగా దివ్యత్వం కనిపిస్తుంటే మనమేమో ఇలా అనుకోవడం చూస్తుంటే వాళ్ళు ఏం చేయాలో తెలియక నవ్వుకుంటున్నారట. ఎందుకంటే మనలో ఉన్న దివ్యత్వాన్ని వాళ్ళు చూడగలుగుతున్నారు. మీరు దివ్యులేరా నాయనలారా, మీరందరూ గొప్పవాళ్లే, మీరు దైవాలే, మీరు అన్నీ సాధించగలరు, దివ్యత్వ బీజం మీలోనే ఉంది, దాన్ని బయటికి రానివ్వండి అని వాళ్ళు చెప్తుంటే మనమేమో ఇంకో ఎవరో దివ్యత్వం వచ్చి మన ఎదురుగుండా నిలబడాలి, మనతో మాట్లాడాలి అని మనం ఎదురు చూస్తున్నాం. దానికి వాళ్ళు ఏం చేయలేక నవ్వుకుంటున్నారట. మన దివ్యత్వాన్ని మనకున్న శక్తినే మనం నిరాకరిస్తున్నాం ఇక్కడ. అంటే మనం వేరే దివ్యత్వం కోసం, వేరే మనిషి కోసము, వేరే విచిత్ర జీవి కోసం, వేరే ఆకుపచ్చ రంగు అంతరిక్ష నౌకల్లో దిగాలి అని మనం ఆలోచిస్తున్నాము అంటే మన దివ్యత్వాన్ని మనం నమ్మట్లేదనే కదా అర్థం, నిరాకరిస్తున్నాము. ఏంజిల్ మన ఎదుట ప్రత్యక్షం కావాలని చేతులు చాచి మనల్ని హక్కును చేర్చుకోవాలని అనుకుంటున్నాం మనం. ఎవరో ఏంజిల్ వచ్చి మనల్ని దగ్గరికి తీసుకోవాలని కోరుకుంటున్నాం.
అలా ఎదురు చూస్తున్నాం. అలా మనం భూమి మీదకి చూడగలిగేది, భూమి మీద మనం అలా ఏంజల్స్ని చూడాలి అంటే కేవలం మరణం ద్వారా మాత్రమే మనం తెలుసుకోగలుగుతాము. మరణశయ్య మీద ఉన్నప్పుడు వాళ్ళందరూ మన చుట్టూ వస్తారు. శరీరాన్ని వదిలిపెట్టినప్పుడు ఈ ఆత్మను తీసుకెళ్ళడానికి మనకి ప్రత్యక్షమవుతూ ఉంటారు. అంతేగాని శరీరంతో ఉండగా వాళ్ళని చూడడం అనేది కుదరదు అని చెప్తున్నారు అనమాట టొబయాస్. అంతేగాని ఏంజల్స్ వచ్చి మనల్ని ఎత్తుకుని ఎక్కడికో తీసుకెళ్ళిపోతారు అని కలలు కనద్దు. పాత విషయాలన్నీ వదిలేయండి, ఎప్పుడో ఎవరికో జరిగింది అది మనకి జరగాలని పెట్టుకోకండి అని చెప్తున్నారనమాట. ఆవల వైపు వాళ్ళు ముందు కనపడకుండా పో ఉండిపోవడానికి కూడా ఒక కారణం ఉంది మనకి. వాళ్ళని చూడగలిగే వాళ్ళు వేరే ఉన్నారు, వేరే వాళ్ళకి కనపడుతూ ఉంటారు వాళ్ళు, కానీ మనకు కనపడటం లేదు. వాళ్ళల్లాగా ఉండేవాళ్ళు కొందరు ఉంటారు. అంటే వాళ్ళల్లాగే వేషధారణ వేసుకుని ఉన్నతాత్మల్లాగా వచ్చేవాళ్ళు మనల్ని మోసం చేసేవాళ్ళు కూడా ఉంటారు అని చెప్తున్నారు టొబయాస్. టొబయాస్ వాళ్ళు కనబడరు. మన ప్రయాణం మీద నుంచి మనల్ని దృష్టి మళ్లించడం అనేది టొబయాస్ వాళ్ళకి ఇష్టం లేదు. అందుకని వాళ్ళు మనకు కనిపించరు. కనిపించడం కోసం కొంతమంది వాళ్ళలాగా వేషధారణలు వేసుకుని ఆవుల వైపు ఆత్మల్లాగా వచ్చి మనకి కనిపించినంత మాత్రాన మీరు వాళ్ళే అని నమ్మేకండి, మేమే అని నమ్మకండి, మీరు మోసపోకండి అని చెప్తున్నారనమాట. మన దివ్యత్వాన్ని మనం ఎలా సొంతం చేసుకోవాలో మనం అర్థం చేసుకోవటం లేదు. బాహ్య సృష్టి నుంచి ఎవరో వచ్చి మనకు బిరుదు అనుమతి ఇస్తారని ఎదురు చూస్తున్నాం మనం. నువ్వు నువ్వు ఇలా ఈ పని చెయ్యి, ఆ పని చెయ్యొద్దు అని చెప్పడం, లేకపోతే ఏదో బిరుదులు ఇచ్చి నువ్వు గొప్పవాడివి గొప్పదానివి అని అనడం, ఇలా చేస్తారేమో అనుకుంటున్నాం. కానీ అలా ఏమీ ఆలోచించొద్దు అని చెప్తున్నారనమాట. మనం న్యూ ఎనర్జీలోకి వెళ్ళే కొద్దీ ఎనర్జీ పద్ధతులని, ఓల్డ్ ఎనర్జీ పద్ధతులను ఎంతగా అంటిపెట్టుకుని ఉంటామో ఆ ప్రక్రియ అంత నెమ్మదిగాను బాధాకరంగానూ ఉంటుంది. మనం ఓల్డ్ ఎనర్జీలోనే ఉండిపోతూ ఉంటే ఆ మనం ఎంతసేపు మనం అందులోనే ఉంటే ఇంకా మనం చాలా స్లో అయిపోతుంది అన్నమాట, బాధాకరంగా ఉంటుంది, నెమ్మది అయిపోతుంది. మనం ఓల్డ్ ఎనర్జీ పద్ధతులన్నింటినీ ఎంత త్వరగా రిలీజ్ చేసేసి ఆడుకోవడం నేర్చుకుంటామో అసెన్షన్ ప్రక్రియ అంత హాయిగా, అందంగా, ఆనందంగా మనకి జరుగుతుంది అని చెప్తున్నారు టొబయాస్. పరిస్థితులు యథాతథంగా అంగీకరించలేక ఇది ఇలాగే ఉండాలి అని మనం గిరిగీసేస్తున్నాం. ఇది ఇలాగే ఉండాలి అని మనం చెప్పుకుని ఇన్ని రోజుల్లోనే పూర్తవ్వాలి, నాకు ఈ పని అయిపోవాలి, ఈ ఇన్ని రోజుల్లో అయిపోవాలని మనం కొన్ని కొలమానాలు పెట్టి కొన్ని పరిధులు గీసేస్తున్నాం అనమాట. వాటన్నిటిని మనం వదిలేయాలి, అజెండాలు పెట్టుకోకూడదు. వర్తమానంలో కాక గతాన్ని తవ్వుకోకూడదు. మనము ప్రస్తుతం వర్తమానంలో ఏముందో దాంతో ఆనందంగా హాయిగా గడపడం నేర్చుకోవాలి. మనం పాత పద్ధతుల్ని పట్టుకుని వేలాడాలని మనం ఎంచుకున్నట్లయితే ఎవరో వచ్చి మనం అసెండ్ అయిపోయాము అని మనకు చెప్పాలని మనం మంకుపట్టు పట్టినట్లయితే ఆ ఏంజల్స్ కానీ, దేవుళ్ళు కానీ, టొబయాస్ కానీ మన ముందు ప్రత్యక్షం కావాలనో లేదా ఏదో నిర్దిష్టమైనది జరగాలనో మనం ఎంచుకున్నట్లయితే, మన దివ్యత్వాన్ని సవాల్ చేయాలని మనం ఎంచుకున్నట్లయితే, అంటే నేను రుజువు కావాలి నాకు, నా దివ్యత్వం గురించి నాకు రుజువు కావాలని సవాల్ చేసినట్లయితే మనం దవా దాన్ని సవాల్ చేస్తూనే ఉంటాంట, ఇంకా అదే స్థితిలో కొనసాగుతూ ఉంటాం. కానీ మనకి ఎదుగు బొదుగు అనేది ఉండదు.
అది మనకు ప్రత్యక్షం అవడం అనేది ఉండదు. మనం దాన్ని సొంతం చేసుకుని దాన్ని అంగీకరించాలని, దానితో ఆడుకోవాలని, న్యూ ఎనర్జీలో మనం ప్రతిక్షణం ఆనందించాలని ఎంచుకుంటే గనక అలాగే జరుగుతుంది. మరి ఇప్పుడే మనం అలా అనుకుందామా ఫ్రెండ్స్? మనం ఏమనుకోవాలంటే మనం దివ్యత్వాన్ని సొంతం చేసుకుందాము, మనం మన దివ్యత్వాన్ని సొంతం చేసుకుందాము. మీ లోపల మీరు చెప్పుకోండి, మనం మన దివ్యత్వాన్ని సొంతం చేసుకుందాము, మన దివ్యత్వాన్ని అంగీకరిద్దాము, మనం దివ్యత్వంతో ఆడుకుందాము అని మనం ఈ న్యూ ఎనర్జీలో ప్రతిక్షణం నేను ఆనందం పొందుతూనే ఉన్నాను ఇలా అనుకోండి. అనుకుని ఒక దీర్ఘశ్వాస తీసుకోండి హాయిగా. ఇలా మీరు ఎప్పుడైతే ఎంచుకుంటారో అది అలాగే జరుగుతుంది. మనం ఆనందించే స్థితిలోనే ఉంటాం, ఎప్పుడూ ఆనందంగానే ఉంటాం మనం. అంతా మన చేతుల్లోనే ఉంది కానీ ఆవల వైపు వాళ్ళ చేతుల్లో లేదు. మనం ఏ ఆట ఆడాలో మనమే ఎంచుకోవాలి. రాచేలు చూడండి, తన ఆట తనే ఆడింది, ఎవరో చెప్పలా తనకి, తను ఏది కావాలంటే ఆడు ఆడుకుందనమాట. యద్భావం తద్భవతి, మనం ఏదనుకుంటే అదే జరుగుతుంది. మన వాస్తవానికి మనమే సృష్టికర్తలం కదా. అందుకని ఆ న్యూ ఎనర్జీలో కొనసాగటానికి, ఆ న్యూ ఎనర్జీని ప్రతిక్షణం ఆ న్యూ ఎనర్జీలో నేను ఉండి ఆనందించాలి అని కోరుకుందాం మనం. అలాగే ఓల్డ్ ఎనర్జీలో ఒకప్పుడు చాలామంది ఆధ్యాత్మికులు సహసృష్టి ఎలా చేసేవారంటే ధ్యానం చేసి సమాధానాల కోసం దేవుణ్ణి అడిగేవారు. అలా అడుగుతూనే ఉండేవాళ్ళు వాళ్ళు. ఎప్పుడో పోర్టల్స్ ఓపెన్ అవ్వాలి, అప్పటికి అప్పుడైతే పోర్టల్స్ ఓపెన్ అయితేనే ఆ సమాధానాలు వచ్చేవి. ఆ పోర్టల్స్ ఎక్కడుండేవి? అడవుల్లోనో, కొండల్లోనో, గుహల్లోనో, ఎక్కడో హిమాలయాల్లోనో, ఎక్కడో దూర దూర తీరాలకు వెళ్ళిపోయేవారు. అక్కడ ఎనర్జీలను సమీకరించుకునేవారు. అంటే అప్పుడు ఈ భూమండలం అంతా ఎనర్జీలు వచ్చేవి కాదనమాట, కనిపించేవి కాదు. ఇప్పుడు మనం ఎనర్జీ క్షేత్రంలోకి ప్రవేశించాం. ఫోటాన్ బండ్ అనే శక్తి క్షేత్రం వైపు భూమి ప్రయాణం సాగుతోంది కాబట్టి, ఆ ఫోటాన్ బండ్లోకి ప్రవేశించింది కాబట్టి భూమండలం అంతా ఎనర్జీతో నింపబడి ఉంది. ఇప్పుడు ఇప్పుడు కొండల్లోకే వెళ్ళక్కర్లా, గుహల్లోకే వెళ్ళక్కర్లా, అరణ్యాల్లోకే వెళ్ళక్కర్లా, హిమాలయాల్లోకే వెళ్ళక్కర్లా, మన ఇంటి ముంగిట్లో కూడా, మన ఇంట్లో కూడా మనకి ఎనర్జీ ఉంది. అప్పట్లో అలా కాకుండా ఎక్కడికో దూర దూర తీరాలకు వెళ్ళి అక్కడ సాధనలు నలభై సంవత్సరాలు, పాతిక సంవత్సరాలు సాధనలు చేసి అప్పుడు దేవుణ్ణి అడిగేవారు అనమాట, వాళ్ళకి ఏది కావాలన్నా సమాధానం కావాలంటే. అక్కడ ఎనర్జీలను సమీకరించుకుని సా అలా సాధించగలిగాక ఎనర్జీని, సమాచారాన్ని అప్పుడు పొందే పొందేవారనమాట వాళ్ళు. ఎన్నో వందల సంవత్సరాలు, ఒక్కొక్కసారి పాతిక సంవత్సరాలు, నలభై సంవత్సరాలే కాదు, వందల సంవత్సరాలు ధ్యానం చేసిన వాళ్ళు కూడా, తపస్సు చేసిన వాళ్ళు కూడా అక్కడ ఉండేవారు. సరైన సమయం వచ్చే వరకు ఇప్పటికీ ఉన్నారు ఫ్రెండ్స్ హిమాలయాల్లో. ఇప్పటికి కూడా ఎంతోమంది ఎన్నో వందల సంవత్సరాల నుంచి సాధన చేస్తూ ఆ సాధన ఎనర్జీస్ని మనందరికీ భూమండలానికి పంపిస్తూ భూమిని కాపాడుతున్నారు వాళ్ళందరూ కూడా. వాళ్ళు అన్ని త్యాగం చేసిన త్యాగమూర్తులు అనమాట. అయితే ఈ వాళ్ళు ఇలాగా ఈ ఎనర్జీని వాళ్ళు పొందుకుని అలాగే సమాచారాన్ని రాబట్టుకునేవారు. సరైన సమయం సమా సమయం వచ్చేసరికి వాటిని కూడబెట్టుకుని అప్పుడు వాటి మీద చర్య తీసుకునేవారు అనమాట. అంటే వాళ్ళకి ఏ సమాధాన సమాధానం వచ్చిందో ఆ సమాధానాన్ని ఆచరణలో పెట్టాలంటే దానికి తగిన సమయం వచ్చినప్పుడు ఆచరణలో పెట్టేవారనమాట. దీనివలన ధ్యానం అనేది ఇప్పుడు ధ్యానంలా కాకుండా వేరుగా ఉండేది, దాన్ని తపస్సు అనేవారు. సహసృష్టి కొరకు మానవ శరీరంలో నిజమైన ఎనర్జీ ప్రవాహం చాలా వేరుగా ఉండేది అప్పట్లో. ఏదైనా ఒకటి సృష్టించాలి అంటే వాళ్ళలో అప్పుడు ఎనర్జీ ప్రవాహం చాలా వేరుగా ఉండేది. ఈ విధానాన్ని సేకరింపు విధానం అంటారు, అంటే కలెక్షన్ విధానం అని కూడా అంటారు దీన్ని. వెంటనే చేయాల్సిన పనికి అవసరమైన ఎనర్జీని సేకరించుకోవడానికి మనం సాయశక్తులా ప్రయత్నించాల్సి వచ్చేది అక్కడ. ఓల్డ్ ఎనర్జీలో ద్వంద్వత్వం ఎంత బలంగా ఉండేదంటే దాన్ని మనం స్టోర్ హౌస్గా, గిడ్డంగి హౌస్గా వాడుకోవాల్సి వచ్చేది. అంటే ఎనర్జీని సంపాదించుకోవాల్సి వచ్చేది అనమాట. కష్టపడి ఒక స్టోర్ చేసుకోవాల్సి వచ్చేది. నేల మీద పద్మాసనంలో కానీ లేదా భూమి మీద ఏదైనా నిర్దిష్ట ప్రదేశానికి వెళ్ళి కూర్చుని ఆ ఎనర్జీని, తపశ్శక్తిని కూడపెట్టాల్సి వచ్చేది. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అరణ్యంలోకి, కొండ కొండల్లోకి, గుట్టల్లోకి, గుహల్లోకి వెళ్ళేవాళ్ళం. ఇదంతా చేస్తే కానీ సాధించామన్న సంతృప్తి కూడా వాళ్ళకి కలిగేది కాదు. జవాబులు వచ్చినట్లు అనిపించేదే కాదు మనకి. గత జన్మల్లో అంతా మనం చాలామంది అదే చేసాం. మనందరం నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, వంద ఏళ్ళు, రెండు వందల ఏళ్ళు జన్మల్లో అదే మనం సాధనలు చేసిన వాళ్ళమే. అందుకనే ఈరోజు మనం ఎంత ఇదిగా టీచర్స్గా ఉండి అందరికీ మనం మార్గదర్శకులుగా ఉండడానికి మనం ఉపయోగపడుతున్నాం. మనల్ని అందరూ కూడా పత్రిసారు అలా వెలికి తీసి మీరందరూ ఈ సాధనలు చేస్తున్న వాళ్ళే కాబట్టి మీరు పనికొస్తారు, మీరు పనికొస్తారని మనందరినీ ఏరి తీసుకొచ్చిన వారు. ఆయనతో పాటు సైనికులుగా మనం, ఆయన సైనికులుగా వచ్చాం మనం, పత్రిజీ సైన్యం మనందరం కూడా. మన దివ్యత్వం మన చుట్టూ ఉంది. ఇది వింటున్న వాళ్ళకు కానీ చదువుతున్న వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరిలోనూ నుంచి కూడా అది వెలికి వస్తుంది ఆ దివ్యత్వం అనేది. నా నా ఒక్కరి దానిలోనే లేదు, ఇది వింటున్న వాళ్ళలో, చదువుతున్న వాళ్ళల్లో అందరిలో కూడా ఈ దివ్యత్వం అనేది బయటకు ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. ఇది కాన్సెప్ట్ కాదు, కేవలం సృజనాత్మక ఆలోచన కూడా కాదు, ఇది కొనసాగుతూ ఉన్న ప్రాసెస్. ఇది ప్రతి ఒక్కరిలో నుంచి కూడా ఈ దివ్యత్వం అనేది జరుగుతోంది. మన పూర్తి ప్రమేయంతో జరుగుతున్న ప్రాసెస్ ఇది. ఆవలి వైపు వాళ్ళు చూడగలుగుతున్నారు ఈ ప్రాసెస్ని. మనలో జ్వాలలాగా కనపడుతోందిట అది. మనలో నుంచి జ్వాల, ఒక మనం మనం మనుషుల్లా కనపట్ల వాళ్ళకి ఒక జ్వాలగా, ఒక వెలుగుతున్న జ్వాలలా మనం కనిపిస్తున్నాంట. మరి కొందరికేమో ఇది పెరుగుతున్న అందమైన మొక్కలాగా కనిపిస్తోందట. చూడండి ఎంత అద్భుతంగా ఉందో, మనం వాళ్ళకి అలా కనిపిస్తున్నాం. కొందరిలో అది కాంతిగోళంలా బయటకు వస్తూ కనపడుతోందట. మనలో నుంచి ఒక కాంతిగోళం బయటకు వస్తున్నట్లు కనపడుతోందట. ప్రతి ఒక్కరిలోనూ వైవిధ్యం ఉంది, కానీ ప్రతి ఒక్కరు కూడా జ్యోతుల్లా వెలుగుతూ మొక్కల్లా బయటకు వస్తున్న మొక్కలాగా ఉండి కాంతిగోళాల్లాగా ప్రకాశవంతంగా ఉన్నారు. ఈ దివ్యత్వం ఒక విధంగా కాదు ప్రకటమవుతోంది, ఒక్కొక్కరిలో ఒక్కో విధంగా కనపడుతోంది. అది మనలోనే ఉంది. ఆవల వైపు వారు మనల్ని చూసినప్పుడు మనల్ని జ్యోతుల్లాగా వెలుగుతూ కనపడుతున్నాం. అందుకే తారాకాంతి తిరస్కారిణ సాభరణ భూషిత అని ఉంటుంది అమ్మవారి లలిత సహస్రనామాల్లో. తారాకాంతి తిరస్కారిణ సాభరణ భూషిత అంటే తారాకాంతులను తలదన్నేటువంటి కాంతులతో కూడి ఉన్నారు ధ్యానులందరూ, ఆ సాధకులందరూ. వారందరూ కూడా నాకు ఎంతో అద్భుతమైనటువంటి ప్రకాశవంతమైనటువంటి భూషణంగా నేను వాళ్ళని ధరిస్తాను అని చెప్తున్నారు ఆవిడ. తారాకాంతి తిరస్కారిణి, తారాకాంతులను కూడా తలదన్నేటువంటి వాళ్ళ యొక్క ఎనర్జీస్ని, ఎంత అద్భుతంగా ఉన్న ఎనర్జీస్, ఆ వెలుగుల్ని నేను కాంతిగా కాంతిహారంగా తయారు చేసుకుని నా మెడలో ధరిస్తాను అని చెప్తున్నారు. చూడండి ఎంత అద్భుతమో. మరి మనందరం కూడా తారాకాంతి తిరస్కారిణ సాభరణ భూషితులం అవుదాము లలితామాతకి. మరి ఇంతటితో ఈ ఎపిసోడ్ ముగించుకుందాము. మళ్ళీ తర్ తర్వాత మరో ఎపిసోడ్లో కలుసుకుందాం. ధన్యవాదాలు.